హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ పక్కింటి పిన్నితో నాకు జరిగిన అనుభవాన్ని మీతో చెబుతున్నాను. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూసేయండి. అలాగే కనీసం వెయ్యి లైక్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్, నా పేరు శ్రీధర్. నాకు ఈ అనుభవం భీమవరంలో నేను జాబ్ చేస్తున్నప్పుడు జరిగినది. అప్పటికి నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. నేను ఒక ఇంట్లో అద్దెకుండేవాడిని. నేనుండే ఇంటి ఎదురుగా ఇంటి ఓనర్ కూతురు వాళ్ళు ఉండేవారు. అప్పుడు ఆవిడ వయసు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆవిడ భర్త శేఖర్ గారు నాతో చాలా క్లోజ్గా ఉండేవారు. నేను అతనిని బాబాయ్ అంటాను. నాకు ఆయనకు కృష్ణ అనే ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. అతనికి ఇంకా పెళ్ళి కాలేదు. మాకు తెలిసిన వాళ్ళ తరపున ఉంటే అతనికి ఒక సంబంధం చూశాను. మేము పెళ్లి కూతురిని చూడటానికి విజయవాడ కారులో వెళ్ళాము. నేను, బాబాయ్, ఆయన భార్య వెళ్ళొచ్చాము. అతని అన్న అక్క కారులో బయలుదేరారు. వెనక సీట్లో పెళ్లి కొడుకు, నేను, బాబాయ్, బాబాయ్ వాళ్ళ ఆవిడ కూర్చున్నాము. కాస్త దూరంగా వెళ్ళిన తర్వాత బాబాయ్ ముందుకు జరిగి కూర్చున్నాడు. నేను కొద్దిసేపటికి నిద్ర పట్టేసి నా తలను బాబాయ్ వాళ్ళ ఆవిడ భుజంపై పడింది. ఆవిడ ఏమీ మాట్లాడలేదు. నా తల చాలాసేపు అలాగే ఉంచాను. ఆవిడ కొద్దిగా నవ్వునట్లు అనిపించింది. ఆవిడని బాగా చూశాను. చాలా అందంగా కనిపిస్తుంది. ఆమె అందాలు నాకు చాలా దగ్గరగా ఉన్నాయి. ఎలాగైనా సరే తనతో ఒక్కసారైనా ఆ పని చేయాలని అనిపించింది. పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో ఎంతసేపు అయినా సరే నా చూపు తన వైపే ఆవిడని చూడటానికే సరిపోయింది. ఆవిడ కూడా నన్ను గమనిస్తుంది. ఆ తర్వాత కొద్దిసేపటికి అక్కడి నుండి తిరిగి ప్రయాణం బయలుదేరాం. కొద్దిసేపటికే నేను మళ్ళీ ఆవిడ మీద వాలిపోయాను. తను ఏమీ మాట్లాడలేదు. నాకు ఏమీ తెలియనట్టుగా నా చేతులతో తన అందాలను ఆస్వాదించడం మొదలుపెట్టాను. నాకు చాలా హాయిగా ఉంది. అలా నా చేతిని నెమ్మదిగా అలా జరుపుతూ ఉన్నాను. తను ఏమీ మాట్లాడలేదు. అలా నేను తన అందాలతో ఆస్వాదిస్తూ ఉన్నాను. అలా ప్రయాణంలో నాకు నచ్చినట్టుగా ఆనందిస్తున్నా సరే తను ఏమీ మాట్లాడకుండా బాగా ఆనందపడుతూ ఉంది. నేను చేస్తున్న ఆనందంతో తను మత్తెక్కున్నట్టుగా అయిపోయింది. తను కూడా బాగా ఆనందపడుతూ ఉంది.
ఆ రోజు నేను చాలా బాగా ఆనందపడ్డాను. నాకు తెలియకుండానే ఏదో మత్తులోకి వెళ్ళిపోయాను. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడతో ఇప్పుడు ఆ పని చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇలా ఒక రెండు రోజులు తర్వాత మా ఆవిడ పుట్టింటికి బయలుదేరింది. ఉదయాన్నే తనను బస్సు ఎక్కించి తర్వాత ఆ రోజు ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాను. పక్కింటి పిన్నికి సిగ్నల్ ఇచ్చాను. కాసేపటికి వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నేను అలాగే నిద్రపోయాను. చుట్టాలు సాయంత్రం కూడా వెళ్ళలేదు. రాత్రి తొమ్మిది వరకు చూశాను. ఇంకా లాభం లేదని పడుకున్నాను. వాళ్ళు వెళ్ళలేదు. నేను నిద్రపోయాను. అర్ధరాత్రి తలుపు చప్పుడు వస్తుంటే వెళ్ళి చూశాను. వెదురుగా నా అందాల ఎదురింటి పిన్ని ఉంది. తొందరగా లోపలికి వచ్చి తలుపు గడి వేసింది. నన్ను గట్టిగా పట్టుకున్నది. ఒక చేతితో తనను దగ్గరికి తీసుకొని ఇంకో చేతితో తన అందాలను ఆస్వాదిస్తూ ఉన్నాను. తన చక్కటి అందాలపై ఉమ్మా ఇచ్చాను. తను చాలా బాగా ఆనందిస్తుంది. తన అందాలను నేను బాగా ఆస్వాదిస్తూ ఉన్నాను. తను కూడా చాలా బాగా సంతోషిస్తుంది. అలా చాలాసేపు తనను ఆస్వాదిస్తూ తనకు మత్తెక్కిస్తూ ఉన్నాను. తన అందాలను ఇలా చూస్తూ ఉండగలనా అన్నాను. అప్పుడు తను మిగతాది రిమూవ్ చేసి ఇంకా బాగా చూసుకోవచ్చుగా అన్నది. అలాగే అని అన్నీ రిమూవ్ చేసి ఒక్కసారిగా తన అందాలను చూసి ఆశ్చర్యపోయాను. వాటితో చాలా బాగా ఆనందిస్తూ ఉన్నాను. అప్పుడు పక్కింటి పిన్ని, ఇంక అందాలతో ఆడుకున్నది చాలు, పని మొదలుపెట్టు అని అన్నది. సరే పిన్ని అంటూ మొత్తం రిమూవ్ చేశాను. ఆవిడతో కబుర్లు చెబుతూ అలా తనని ఆనందిస్తూ ఆనందపరుస్తూ రెడీగా ఉన్నాను. తను అప్పుడు త్వరగా పని కానీ అబ్బాయి అని అన్నది. అప్పుడు నేను అదేమిటి పిన్ని అంత తొందరగా ఎందుకు అన్నాను. ఎన్ని రోజుల నుండి ఇలా నీతో పని చేయించుకోవాలని ఎదురు చూస్తున్నానో తెలుసా, ఇప్పటికీ ఆ అవకాశం రానే వచ్చింది అని అన్నది. అప్పుడు నేను అవునా, ఎప్పటి నుండో నాతో పని చేయించుకోవాలనుకుంటున్నావా అని అన్నాను. అవును, నీ అందాలకు ఇప్పుడు పని చెబుదామా అని ఎదురు చూస్తూ ఉన్నాను అని అన్నది. అయితే ఈరోజు నా పనితో నీ సమానాలను అరగదీసే అవకాశం ఈ రోజుకు వచ్చింది అంటూ ఆ పని చేయడం మొదలుపెట్టాను. ఒక్కసారిగా తను ఉలుక్కుపడింది. నేను తన దగ్గరికి చేరి పిన్ని బాగుందా అన్నాను. చాలా బాగుందయ్యా, ఇక నువ్వు నీ పని కానివ్వు అని అన్నది. సరే పిన్ని అలాగే అంటూ నేను పని చేయడం మొదలుపెట్టాను.
తను అందాలతో ఆనందిస్తూ తనకు నచ్చినట్టుగా తనకు మరింత ఆనందాన్ని ఇస్తూ ఉన్నాను. అప్పుడు పిన్ని, చాలా బాగా పనిచేస్తున్నావు, నాకు చాలా ఆనందాన్ని ఇస్తున్నావు అని అన్నది. అవునా, పని బాగా నచ్చిందా అన్నాను. అవును, చాలా బాగా పనిచేస్తున్నావు అని అంటూ ఆనందిస్తూ ఉన్నది. నాకు తెలిసిన విధంగా అన్ని విధాలైన పనులు చేస్తూ ఉన్నాను. అంత వయసు వచ్చినా సరే ఇన్ని అందాలు చాలా చక్కగా ఉన్నాయి. నేను బాగా ఆనందిస్తూ ఉన్నాను. పిన్నికి ఎక్కడా లేని ఆనందం వస్తుంది. నేను స్పీడ్ని పెంచాను. తను బాగా ఆనందిస్తూ ఉంది. అప్పుడు పిన్ని, చాలా బాగా పనిచేస్తున్నావు, ఇంతకాలం ఇంత చక్కగా పనిచేసే వ్యక్తిని నా కళ్ళ ముందు ఉంచుకొని చాలా నష్టపోయాను అని అన్నది. మరి బాబాయ్ ఉన్నాడుగా అని అన్నాను. మీ బాబాయ్కి అసలు ఆ ఆలోచనే ఉండదు. మీ బాబాయ్ పని చేసి ఐదు నెలలు అవుతుంది. ఇక నుండి నీకు నచ్చినట్టుగా నీకు కావలసినట్టుగా పని చేసుకో అని అన్నది పిన్ని. నాకు కొద్దిసేపటికి నేను పిన్నిపై వాలిపోయాను. అలా పిన్ని నేను ఆ రోజు నుండి కుదిరినప్పుడు ప్రతిసారి ఆ పని చేస్తూనే రోజు చాలా ఆనందిస్తూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, కథ మీకు నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తాను.